వాల్మీకి కులస్తుల ఆరాధ్య దైవం వాల్మీకి మహర్షి జయంతి అక్టోబర్ పదిహేడున పురస్కరించుకుని డోన్ పట్టణంలోని వాల్మీకి నాయకులు చేపట్టబోయే కార్యక్రమాలను విజయవంతం చేయాలని తెలుపుతూ వాల్మీకి ఐక్యతా పోరాట సమితి నాయకుడు భాస్కర్ నాయుడు, నాయకులు శివరామకృష్ణ, వెంకటేశ్వర్లు, మేకల నాగరాజులు మీడియా ద్వారా తెలిపారు. వారు మాట్లాడుతూ ఈ నెల పదిహేడు డోన్ పట్టణంలో జరగబోయే వాల్మీకి జయంతిని వాల్మీకులంతా ఐకమత్యంగా పాల్గొని జయప్రదం చేయాలని తెలుపుతూ ఈ రోజు పట్టణంలోని లోటస్ లాడ్జ్ నందు మా సంఘం నాయకులంతా కలిసి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి నాయకులు army Ramaiah, T Krishnamurthy, P Sivaramakrishna, Poola Srinu, post Prasad, B Prahlada, Lalmanapalle Govindu, Indiranagar Madhu, book stall Nagendra, Pratap Naidu, Tenkayala Keshav, art Ramana, ఇతర వాల్మీకి నాయకులు పాల్గొన్నారు.
పదిహేడో తారీఖున మన ఆది గురువు అయినటువంటి వాల్మీకుల ఆది గురువు అయినటువంటి వాల్మీకి మహర్షి గారి జయంతి ఉన్నది. కాబట్టి వాల్మీకులు యావన్ మంది అందరూ కూడా రేపు పదిహేడవ తారీఖు రోజు వారి యొక్క జయంతిని ఘనంగా జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ వాల్మీకులు ఈ ఈ ప్రాంత పెద్దలందరూ కూడా సమావేశమై జయంతిని ఘనంగా జరపాలనేటువంటి సంకల్పంతో ఇక్కడ ఏర్పాటుగా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ మీ పత్రిక మూలంగా తెలియపరిచేది ఏమంటే, ప్రజలు అందరూ కూడా ప్రతి గ్రామంలో వాల్మీకి జయంతిని జరుపుకోవాలని తెలియపరచుకుంటున్నాం. గ్రామాల్లో విగ్రహాలు లేనటువంటి గ్రామాల్లో పటాలు పెట్టి కానీ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఏర్పాటు చేస్తుంది. ప్రభుత్వ లాంఛనాలతో వాల్మీకి మహర్షి గారి జయంతిని జరుపుతుంది. మన డోన్ పట్టణం నందు వాల్మీకి విగ్రహం దగ్గర అందరం కూడా పెద్ద ఎత్తున వచ్చి ప్రోగ్రామ్ని జయప్రదం చేయాలని తెలియపరచుకుంటున్నాను. దీన్ని ఇంకా పదిహేడో తారీఖు వరకు అందరం కూడా వాల్మీకులు అందరినీ పెద్దలందరినీ కూడా కలిసి ప్రోగ్రాం పెద్ద ఎత్తున భారీ ఎత్తున జయప్రదం చేయడానికి కృషి చేస్తామని తెలియపరచుకుంటున్నాను. భాస్కర్ నాయుడు, అడ్వకేట్, డోన్.
ఐక్యత, వాల్మీకుల ఐక్యత, జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, జై వాల్మీకి, జై.
రామాయణ కర్త మా ఆది గురు అయిన వాల్మీకి మహర్షి జయంతిని జరుపుకోవాలని డోను వాల్మీకి ఐక్య పోరాట సమితి నిర్ణయించింది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరపాలని, పెద్ద ఎత్తున వాల్మీకులందరూ వచ్చి వాల్మీకి దగ్గర వాల్మీకి జయంతి ఉత్సవాన్ని జరుపుకోవాలని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వాల్మీకి సోదరులందరికీ ఈ వాల్మీకి డోన్ వాల్మీకి ఐక్య పోరాట సమితిని విజ్ఞప్తి చేస్తున్నాం. వాల్మీకి ఐక్యత, వాల్మీకి ఐక్యత, వాల్మీకి ఐక్యత.
మా డోన్ ప్రాంత
అన్న ఒక నిమిషం అన్న, ఒక్క నిమిషం వెంకటేశ్ అన్న.
డోన్ మండలం కానీ, మండలం ప- పక్కన ప- పల్లెలు కానీ, ఈ మాకు ఈ అనుకూలమైన ప్రదేశాలు అందరు వాల్మీకులందరికీ నమస్కారం అండి. ఈ పదిహేడో తారీఖున వాల్మీకి జయంతి జరుపుకోవడానికి మేమందరము కృషి చేసి బాగా పకడ్బందీగా చేయాలనుకుంటున్నాము. కాబట్టి మీరు అందరూ సహకరించి అందరూ కలుపుకొని పోవాలని, అందరూ వచ్చి బాగా చూడాలని మేము మిమ్మల్ని అన్- ప్ర- అనుకుంటున్నాము. కాబట్టి మీరు అందరూ దయచేసి అందరూ ఈ సభకు హాజరు కావాలని ఈ మిమ్మల్ని వేడుకుంటున్నారు.
సోదరుమణులకి మా మనవి ఏంటంటే, పదిహేడో తారీఖు మన ఆది ఆది పురుషుడు, ఆది కవి అయినటువంటి వాల్మీకి గ్రంథకర్త వాల్మీకి మహర్షి గారి యొక్క జయంతి ఉత్సవంలో ఘనంగా జరపాలని మన వాల్మీకి పెద్దలు అందరం కలిసి నిర్ణయించాము. మరి ఈ వాల్మీకి జయంతిని ఆ వాల్మీకి సోదరులు సోదరుమణులు ఆ రోజున ఎన్ని పనులున్నా ఆ పనులన్నీ పక్కన పెట్టి, ఆ రోజు ఇది మన పండగ, మన సంఘం యొక్క పండగ అన్నట్ల మీరు ఆ, వాల్మీకి మహర్షి విగ్రహం కాడికి వచ్చి ఉదయాన్నే అక్కడ అక్కడే పూజలు చేసుకొని అక్కడ నుంచి మనం పెద్ద ఎత్తున ఏదైనా కార్యక్రమాలు రూపొందించుకోవాలని వాల్మీకి సోదర సోదరి సోదరి మనందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ సంవత్సరానికి ఒక రోజు వీలు కల్పించుకోవాలని వాల్మీకి సోదరులకి మరీ మరీ కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన వాల్మీకి సోదరులకి. జై జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత.